దేవా ఓ రాజ్యాన్ని కనుకనే వేలమన్నాడు మామగారు నేడు నాయన.
సోదరా ఆలకించవయ్యా,
రాజ్యం అనగానే పటాభిషేకం కట్టేడా వేళ నాయన.
సోదరా ఆలకించవయ్యా.
వేలండి వేలండి రాజ్యాన్ని కనుక మీరు కనుకనయ్యా. ఓ దేవా
అలాగే సమయ.
ఓ సంతు వసంత చరణ్ కూడా గజేంద్ర వారి పట్టాన్ని ఏకచక్రంగా పరిపాలన చేస్తా ఉన్నారు. వాడి పరిపాలన చక్కగా నెలకు మూడు వర్షాలు, సంవత్సరాలు రెండు పంటలు పండుతున్నది.
ఆ పవిత్రమైన పరిపాలన.
చక్కగా పరిపాలన చేస్తున్నారు. ధర్మంలో పాలనలో ఉన్నారు కనుక, ధర్మ పాలనలో ఉన్నారు కనుక సంతు వసంత చరణులు చక్కగా రాజ్యం దొరికింది.
ఆ ఆ ఆ ఆ
దుర్మార్గుడికి ఆ సుందరాపురైన రాజ్యంలోనే ఉన్నారు కళావతి బిడ్డలు దుష్టబుద్ధి సుబుద్ధిరాజు.
ఆ ఆ ఆహా అయ్యా జరిగిన ఆ ఆ ఆ
అయ్యా మరి కూర్చున్న ఒక తల్లిదండ్రులకు, పూజ్యులకు, చిన్నలకు, పెద్దలకు, అక్కలకు, చెల్లులకు మరందరూ కూడా ధన్యవాదాలు.
ఆ అవునవును.
కాశీ మదిలిలో నలుగురు అన్నదమ్ములు వసంత సేనుడి చరిత్ర మీరు అడిగారు.
ఆ నలుగురు. ఆ ఆ ఆ
ఇంతటితో ఈ చరిత్ర సంపూర్ణ అయ్యింది. చక్కగా వాళ్ళేమో ఆ రాజ్యం వెళ్తున్నారు, వీళ్ళేమో ఈ రాజ్యం వెళ్తున్నారు.
ఆహా ఆ అవునవును.
మరి ఈ చరిత్ర ఇంతటితో సంపూర్ణ అయ్యింది.
ఆ ఆ
చక్కగా కుర్చీని మీరు అంటే సందకాడైతేనే కుర్చీని పట్టలేదనుకో, కలరగట్లు వచ్చేటప్పటికి కుర్చీలన్నీ నిద్రయ్యేవాడు కొంతమంది, కునిపాట్లాడేవాడు కొంతమంది,
ఆ ఆ ఆ ఆ అక్కడ మధ్యలో వెళ్ళకపోతే ఆరోగ్యాలు పాడైపోతాయి.
ఆ పూర్తిగా కథ వినేవాడు ముగ్గురు ఇద్దరు ఉండాలంటే అందరూ కథ తెలవదానికి ఇక నిద్రైపోయి మళ్ళీ ఎక్కుతున్నారు, నిద్రైపోయి లేకుతున్నారు, ఏమర్థమైతే వాళ్ళకి వేగులేస్తున్నారు.
ఆ ఉన్నారు. ఆ మధ్య మధ్య బ్రేక్లు వేస్తున్నారులే. ఆ ఆ ఆ ఆ
మరి ఈ కాశీమదిలో నలుగురు అన్నదమ్ములు వసంత సేనుడి చరిత్రలో తప్పులు ఒప్పులుగా ఉంటే తప్పులు ఒప్పులుగా భావించి మీ బిడ్డల్లో ఒక బిడ్డలుగా మమ్మల్ని భావించి మీ ఆశీస్సులన్నీ కూడా మాకు అందజేస్తారని మీ అందరి తరపున కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
ఆ ఆ ఆహా ఆహా ఆ
ఆ చూడండి చక్కగా అందరూ కూడా చక్కగా ఆయన రామకృష్ణ గారు ఆశీస్సులు అందరికీ ఉండాలి, మనందరికీ కూడా దీవించాలి.
ఆ ఆశీస్సులు. ఆహా ఆ ఆ
పాటలు పాడాలి నీకు?
పాటలే చేద్దాం కానీ
పాటలు పాడే కాడ ఉంది వ్యవహారం.
మనం పది
కథ అంతా చూసావు అదే.
మనం పది నిమిషాలు.
జాయ్ ఇదిగో ఇలాంటి కాశీమని మనస్సుతుడనే బ్రాహ్మణుడు గోవులు గోపన్న యాదవులు చిన్నవాడు మూడు వందల ముప్పై ఆరు కాశీమదిని చెప్పుకుంటూ కాశీయాత్రకి వెళ్ళిపోతా ఉన్నారట. ఆ మూడు వందల ముప్పై ఆరు కాశీమదిలో ఈ రోజున మరి బొమ్ముయి బొడ్డు బొడ్డు రామకృష్ణ గారు జ్ఞాపనార్థముగా పెద్దకర్మ సందర్భంగా ఈ రాత్రి ఒక మదిలి మనం చెప్పాం.
బొడ్డు రామకృష్ణ గారు ఒక మజిలీ
ఒక మదిలి కాశీ మదిలి ఇప్పుడు మనం చెప్పాం. మూడు వందల ముప్పై ఆరు కాశీ మదిలో ఒక మదిలి మనం నిర్మించాం.
ఒక భాగం.
ఆ చక్కగా విన్నవారికి చెప్పిన వారికి కలిగిన జయములు తొలగిన దోషములు. జాయి సమర్థమారమణ గోవిందో ఆంధ్రవార్త గోవిందో జయ జయ హారతి గయ కొన్నమ దశరథ తనయ మొరవినమ. జయ జయ హారతి గయ కొన్నమ దశరథ తనయ మొరవినమ. మరి మరి మల్లలు జాజల్ల పువ్వులు పువ్వులు తెచ్చి మాలలు కట్టి భక్తుల మదిలో భావమయ. పెద్దలకు వారము గ్రామములోన స్థిరముగా వెళ్ళసిన సీతారామ, స్థిరముగా వెళ్ళసిన సీతారామ భక్తుల మధ్యలో బ్రోవమయ. ఆరతి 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 జయ భారతి. ఓ ఆరతి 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 జయ భారతి. శ్రీపతి నీకు ఆరతి. అంజలో గజ్జలో మోగగా, అంజలో గజ్జలో మోగగా రాగములో అనురాగములో రాగములో అనురాగములో జయ గో జయ గో జయ గో హారతి హారతి జయ హారతి హారతి ఓ ఆ ఆ ఆ. జై శ్రీమద్మారమణ గోవిందో, ఆంజనేయవర్త గోవిందో, శ్రీరామచంద్రుడికి, సీతామహాతల్లికి, లక్ష్మణస్వామికి జై. హనుమానుకు, గ్రామానికి ఆసేటి గ్రామ పోతరాజుకు, నూటొక్క దేవతలకు, సమస్త దేవతలకు, సమస్త దేవుళ్లకు, పంచపాండవులకు. ఓ, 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 ఆ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.